అరే అరే
రామ లక్ష్మణ జానకి
జై బోలో
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
ఈరోజు తిరుమలాపురం హనుమాన్ దేవాలయం ఉందో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ వారు ప్రతి సంవత్సరము మామూలుగా ఏంటంటే అందరి భక్తులందరినీ కూడా అందరి భక్తులందరూ కూడా ఉత్సాహపరిచి ప్రతి సంవత్సరం కూడా అందరి భక్తులతోని ఒక గ్రామ ప్రదక్షిణ, అంటే దాదాపుగా ఏంటంటే మొత్తం గ్రామం అంతా కూడా ఒక చుట్టూ చుట్టి దాని తర్వాత ఏంటంటే హనుమాన్ దేవాలయానికి మొత్తం చేరుకొని ఇక్కడ అన్ని మొత్తం హనుమాన్ చాలీస పారాయణం గురించి అని చెప్పి అందరు భక్తులతోని ఇక్కడ ఐదు నుంచి పదకొండు సార్లు హనుమాన్ చాలీస పారాయణం ఇక్కడ చేయిస్తారు. ప్రతిసారి చేసి ఇక్కడ ఆలయ కమిటీ నుంచే మామూలుగా అన్నదానం ఏర్పాటు చేస్తారు. అని మామూలుగా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళాలని మనం. జై శ్రీరామ్.
పురం హనుమాన్ టెంపుల్లో ఏడవ వార్షికోత్సవం జరుగుతుంది. మొదటిసారి మామూలుగా స్టార్ట్ అయిన ఈ శోభాయాత్ర కానీ, ఈ ఉత్సవాలు కానీ, అన్నదానం కానీ ప్రతి సంవత్సరం భక్తుల సహాయ సహకారాలతో దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఐదు గంటలకు స్టార్ట్ అయిన పూజలు తొమ్మిదిన్నర పది గంటల వరకు ముగిసినాయి. ఇప్పుడు ఈ బైక్ ర్యాలీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణము, తదనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి భక్తుడు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. ఇట్లు తిరుమలాపురం హనుమాన్ దేవస్థానం కమిటీ. జై శ్రీరామ్.
ఎక్కువ మంది కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. బయట కూడా కూర్చోవచ్చు. బయట కుర్చీల మీద ఉన్న వాళ్ళు అక్కడ కూడా కూర్చోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ విద్యా దేవు మోయి హరహు కలేశ వికార. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ కాంతే మూంజనే ఉదాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర కామ కాజ కరివే కో అతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియ రామ వికట రూప ధరి లంక జరావ భీమ.
ఇగో తినేటోళ్ళు అక్కడ మధ్యలో కొండి, మధ్యలో కొంచెం ఉండి.
అంకుల్ ఇక్కడ రండి. ఐసు.